రేపు ఒక వీడియో పెడతా అండి, వీటి రేట్స్ సైజులు మీకు క్లియర్గా చెప్తా మేడం. ఆఫర్ పెట్టాము, సింగిల్ కొంటే ఒక రేటు, 3 కొంటే ఒక రేటు పెట్టాము ఆఫర్లు. ఇంకా నాకు బిల్ రాలేదు, వీటి కాస్ట్ రేపు రివ్యూ చేస్తాం మేడం. నమస్తే అండి, నా పేరు నాగేశ్వరరావు అండి. కొత్త స్టాక్ వచ్చిందండి నైటీస్, బాగా మోడల్స్ తెప్పించాము. ఎక్సెల్ సైజు, ఇది ఎక్సెల్ సైజ్ అండి, Bombay dyeing cloth, Pochampally designs, బాగున్నాయి colours, excellent colours, small designs చూడండి, బాగుంది ఐటమ్. ఈ మొత్తం ఎక్సెల్ సైజ్ అండి. బటన్ వస్తుందండి, ఇక్కత్ డిజైన్స్, పోచంపల్లి డిజైన్స్, మంచి కలర్స్ వచ్చాయి. ఇప్పుడే వచ్చిందండి స్టాకు. ఇందులో ఇవి కూడా వచ్చాయండి, పఫ్, హ్యాండ్ పఫ్. ఇది హ్యాండ్కి ఇలా వస్తుందండి, ఎలాస్టిక్ వస్తుంది, హ్యాండ్స్కి కూడా వస్తుంది ఇలాగా. బాగుంది ఐటమ్, మంచి డార్క్ కలర్స్ వచ్చాయి. ఇక్కత్ డిజైన్ కూడా వచ్చిందండి దాంట్లో. ఇది ఎక్సెల్ అండి, ఎక్సెల్ డిజైన్స్, ఎక్సెల్ సైజులో డిజైన్స్. ఫీడింగ్ కూడా వచ్చాయండి, ఫీడింగ్ కలర్స్. ఇది ఎక్సెల్ అండి, బాగున్నాయి కలర్స్, ఎక్సలెంట్ కలర్స్ వచ్చాయి, చాలా బాగున్నాయి కలర్స్. మొత్తం ఫీడింగ్ మేడం. ఇది కూడా ఫీడింగ్ అండి, ఫీడింగ్ జిప్ వస్తుంది. Feeding XL size, feeding XL size. చాలా డార్క్ కలర్స్ వచ్చాయి, హైలైట్ కలర్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి కలర్స్. ఎక్సెల్లో బటన్ అండి, బటన్స్ 3 బటన్.
చూడండి కలర్స్, ఎక్సలెంట్ కలర్స్ వచ్చాయి. ఇది ఎక్సెల్లోనే ఇది బాక్స్, ఇది box neck madam. Neck ఇలా వస్తుంది సేమ్ మీకు, రెండు కూడా ఒకటే ఉంటాయి అన్నమాట. వెనక హైట్ ఏమి ఉండదు, సేమ్ నెక్ వస్తుంది ముందు వెనక. స్క్వేర్ నెక్లో పైపింగ్, విత్ పైపింగ్ వస్తుంది, కాస్ట్లీ పైపింగ్ ఇచ్చారు. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి, designs colours. Ikat designs, Pochampally designs, dark prints. చూడండి ఎంత బాగుంది ఐటమ్, మిక్స్డ్ కలర్స్. స్క్వేర్ నెక్లో పైపింగ్, బాక్స్ నెక్. XL అండి ఇవన్నీ. ఇప్పుడు చూపించిన ఎక్సెల్ మీకు. ఇది డబల్ ఎక్సెల్ అండి, double XL, round neck, round neck piping, round neck piping, ikat prints అండి. డబల్ ఎక్సెల్ ఇది, డబల్ ఎక్సెల్లో ఇక్కత్ ప్రింట్. చాలా ప్రింట్స్ వచ్చాయి. ఇదిగోండి ఇలా వచ్చింది కలర్స్. ఇదిగోండి ఇలా వచ్చాయి కలర్స్, డార్క్ కలర్స్, ఎక్సలెంట్ ఉంటుంది. నెక్ ఇలా వస్తుంది. ఇక్కత్ ప్రింట్.
జ్యోతి అండి, జ్యోతిలో XXL మంచి సైజు వస్తుంది. ఇది చాలా బాగుంటుంది సైజు. క్లాత్ కూడా హెవీగా వచ్చిందండి, జ్యోతి ప్రింట్ వస్తుంది. చాలా డిజైన్స్ ఉన్నాయండి. XXL చాలామంది అడిగారు, అందుకే తెప్పించామండి బాగా. XXL అండి, XXL ఇట్లా వస్తుందండి నెక్. 3 బటన్ అండి, ఈ మొత్తం 3 బటనే. చాలా క్లాస్ కలర్స్ వచ్చాయి. జ్యోతిలో 3XL అండి, 3XL మంచి జంబో సైజ్ వస్తుంది, పెద్దగా వస్తుంది సైజ్. ఇది మొత్తం 3XL అండి, 3XL. మొత్తం ఇందాకే వచ్చిందండి స్టాకు. రేపు ఒక వీడియో పెడతా అండి, వీటి రేట్స్ సైజులు మీకు క్లియర్గా చెప్తా మేడం. ఆఫర్ పెట్టాము, సింగిల్ కొంటే ఒక రేటు, 3 కొంటే ఒక రేటు పెట్టాము ఆఫర్లో. ఇంకా నాకు బిల్ రాలేదు. వీటి కాస్ట్ రేపు రివ్యూ చేస్తాం మేడం. పోయినసారి మంచిగా చూశారండి వీడియో, 10,000 మంది వీడియో చూశారు, మంచి రెస్పాన్స్ బాగుంది. జ్యోతి కాటన్ తెచ్చినన్ని అయిపోయింది. మళ్ళీ శుక్రవారం స్టాక్ వస్తుంది.
799 పీసెస్ బాగా సేల్ అయ్యాయి మాకు, మంచి రెస్పాన్స్ వచ్చింది. అన్నీ అయిపోయినాయి మేడం, అన్నీ బ్లాక్ మిగిలినాయి. ఇప్పుడు బ్లాకే ఉన్నాయి అన్నీ, అందుకే ఎవరికి చెప్పట్లే ఇంకా నేను. అన్ని బ్లాక్స్ ఉన్నాయి. మళ్ళీ స్టాక్ చాలా వచ్చేది ఉంది. జ్యోతి కాటన్లో ఒక 500 పీసులు వస్తాయి. మళ్ళీ ఫ్రైడే రోజు వస్తాయి మేడం. ఫ్రైడే రోజు వస్తాయి. ఆ రోజు వీడియో పెడతాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇవే ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైకులు బాగా కొట్టండి మేడం. ఈ వీడియో చాలామందికి వెళ్ళాలి. Okay madam.